హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. పట్టు చీరలండి, రాబోయేదంతా పెళ్ళిళ్ళు, పండగలు, కళకళలాడుతూ పట్టు చీరలు కట్టుకోవాలి కదా మరి మనం. అందుకే మీకోసం మంచి మంచి పట్టు చీరలు తెచ్చామండి, మంచి క్వాలిటీ చీరలు. అయితే మన వీడియోలో ఒకళ్ళిద్దరు కామెంట్స్ పెడుతున్నారండి, మనం ఏం చేసినా విమర్శించే వాళ్ళు ముందుంటారనుకోండి. అయితే సహేతుకమైన విమర్శ అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకుందాం. కాకపోతే వాళ్ళు అసలు శారీస్ చూడకుండానే వీడియోలో చూసేసి అమ్మ రేట్లు ఎక్కువ కదమ్మా అంటున్నారు. యాండి పలానా చోట రేటు తక్కువగా ఉంది, ఈ చీర అంత రేట్ లేదు, ఇంత రేట్ లేదు, ఇవన్నీ కరెక్ట్ కాదండి. ఇప్పుడు ఒక చీర ఉందనుకోండి, ఒక పట్టు చీర, ఇలాంటి చీరకి ఎన్ని ఇమిటేషన్ శారీస్ ఉంటాయండి మీరే ఆలోచించండి. క్లాత్ని చూసుకోవాలి మనం, క్వాలిటీ చూడాలి, అంతే కదా. ఇప్పుడు నాలుగు వందల రూపాయల చీర ఉంటుంది, అదే నాలుగు వేల రూపాయల చీర ఉంటుంది, అలాగే ఉండేది నలభై వేల రూపాయల చీర ఉంటుంది. రేటు కాదు కదా ఇక్కడ ముఖ్యం, క్వాలిటీ. మన క్వాలిటీ బాగుండాలి అంతే కదా. క్వాలిటీని బట్టే రేటు, పిండి కొద్దీ రొట్టె. <laughs> మరి మీకోసం మేము రేటును గురించి ఆలోచించకుండా, అయితే మనకు అందుబాటు రేట్లలో లేండి, క్వాలిటీ మంచి క్వాలిటీ ఉన్న చీరలు తెచ్చాము. చూడండి, ఈ పట్టు చీరలు మీకు నచ్చుతాయనే అనుకుంటున్నాను. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిద్దాం, చూసేయండి.
అందుకేనండి మన ప్రతి వీడియోలో కూడా క్లాత్ క్వాలిటీ ప్రతిదీ కూడా మనం మెన్షన్ చేస్తున్నాము, అది కొంచెం గమనించుకోండి.
ఏదైనా మనం రేటు చూసి ముందుగానే అది అలా ఇది ఇలా అనుకోవడం కరెక్ట్ కాదండి. పిండి కొద్దీ రొట్టె, పెద్దవాళ్ళు చెప్పిన సామెత ఉంది కదా, క్వాలిటీ చూసుకోండి, సరేనా?
మనకి ఫస్ట్ శారీ వచ్చేసి ప్యూర్ వెంకటగిరి పట్టు శారీ వస్తుంది. కలర్ వచ్చేసి dark orange shade, border colour వచ్చేసి మనకి మెంతి ఎల్లో వస్తుంది. మనకి ఈ శారీ మిడిల్ పార్ట్ మొత్తము ఇలా చెక్స్ వస్తుంది చూడండి, పెద్ద పెద్ద చెక్స్ మొత్తము కూడా. ఇది హ్యాండ్లూమ్ అండి, పవర్ లూమ్ అయితే కాదు, చేత్తో నేస్తారు ఇవి. మనకి టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. మీకు శారీ వచ్చేసి కలర్ ఇది వస్తుంది. చెక్స్ మధ్యలో ఇట్లా సిల్వర్ బూటీస్ ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. డార్క్ ఆరెంజ్ కలర్కి మనకి ఇట్లా ఎల్లో కలర్ బోర్డర్ వస్తుంది. పైన కింద సేమ్ ఒకటే ఉంది చూసుకోండి.
ఇమిటేషన్స్ అయితే కాదు,
ప్యూర్ వెంకటగిరి పట్టు,
ప్యూర్ వెంకటగిరి పట్టు. ఇది వచ్చేసి మనకి పళ్ళు. అసలు ఎంత గ్రాండ్గా ఉందో చూడు పళ్ళు అనేది.
బాగా రిచ్ పళ్ళు ఇచ్చాడు.
అవును, కలర్ కాంబినేషన్ కూడా త్వరగా ఇవి మనకి దొరకవండి ఇంత డార్క్ కలర్స్. ఇది వచ్చేసి బ్లౌజ్. హ్యాండ్కి ఇలా మనకి శారీలో ఏ బోర్డర్ అయితే వచ్చిందో హ్యాండ్ పర్పస్ ఇలా బోర్డర్ వస్తుంది. నెక్స్ట్ ఈ శారీ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్కి మనకి పర్పుల్ కలర్ బోర్డర్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి మనకి లెవెన్ ఇంచెస్ వస్తుంది, సిల్వర్ వీవింగ్తో వచ్చింది. మనకి డిజైన్ కూడా చూడండి, మొత్తం పీకాక్స్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది ఇట్లా బోర్డర్లో. మిడిల్ పార్ట్లోనేమో ఇలా టెంపుల్ డిజైన్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ వచ్చేసి ఇలా మొత్తం చిన్న చిన్న సిల్వర్ బూటీస్ వచ్చినవి. డార్క్ గ్రీన్ కలర్ మీద సిల్వర్ బాగా హైలైట్ అయిందండి ఈ శారీకి వచ్చేసి. ఇలా ఉంటుంది శారీ అనేది, మీకు లుక్ వచ్చేసి ఇలా కనిపిస్తుంది. నెక్స్ట్ పళ్ళు చూద్దాం. పళ్ళు ఇట్లా పింక్ కలర్తో వస్తుంది. గ్రాండ్ పళ్ళుసే వస్తాయండి. ఈ పట్టు శారీస్ మనం అంత కాస్ట్ పెట్టి తీసుకుంటున్నాం కాబట్టి మనకి వీవింగ్ అనేది ఎక్కువే ఉంటుంది శారీస్లో. ఇది హ్యాండ్ కండి, మనం వర్క్ చేయించుకోవాల్సిన అవసరం ఉండదు. మనం ఎల్బో ఎల్బో హ్యాండ్ లాగా మనం స్టిచ్ చేయించుకుంటే గ్రాండ్ లుక్ వస్తుంది.
ఇది ఫుల్ హ్యాండ్కి వేసుకోవచ్చు.
పింక్ కలర్కి dark green colour sari, blouse వచ్చేసి పింక్ కలర్. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి మిడిల్ పార్ట్ బ్రౌన్ కలర్ వచ్చిందండి, చాక్లెట్ కలర్ బోర్డర్ వచ్చింది. లైట్ బ్రౌన్ వచ్చేసి మనకి శారీ మిడిల్ పార్ట్ కలరు, చిన్న చిన్న గోల్డ్ చెక్స్ వచ్చినవి, మధ్య మధ్యలో బూటీస్ పీకాక్స్ డిజైన్ వచ్చింది. ఇలా శారీ చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది ఈ శారీ. మనకి బోర్డర్ కూడా ఇలా లెవెన్ ఇంచెస్ వస్తుంది, గోల్డ్ జరీ థ్రెడ్ వీవింగ్. పై బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. శారీ ఓపెన్ చేసి చూద్దాము. ఇదండి శారీ లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. నెక్స్ట్ పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు.
చాలా బాగుంది.
కలర్ కాంబినేషను చాలా హైలైట్ అయింది. ఇది వచ్చేసి బ్లౌజ్ డార్క్ చాక్లెట్ కలర్కి గోల్డ్ కలర్ వీవింగ్ గ్రాండ్గా కనిపిస్తుంది శారీ అనేది. మీకు బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూపిస్తానండి. ఇదిగోండి ఇలా ఉంటుంది మనకి.
కొన్ని చీరలకి ఏంటంటే అండి, ఈ మనం ఇక్కడ ఫస్ట్ కట్టుకుంటాం కదా, కట్టు చెంగు అంటాము. ఈ కట్టు చెంగుకి వీవింగ్ అంత ఇదిగా ఇవ్వడం అనమాట. కానీ ఈ శారీకి చూడండి, మొదటి నుంచి కూడా మంచి వీవింగ్తో ఇచ్చాడు. అదిగోండి, చాలా బాగుంది.
నెక్స్ట్ ఈ శారీ కలర్ వచ్చేసి లైట్ రోజ్ పింక్ అండి. చూడండి మనకి బోర్డర్ పార్ట్ వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ వస్తుంది ఇలా. ఇది ఈవినింగ్ ఫంక్షన్స్కి చాలా లుక్ వస్తుంది. సేమ్ ఇంతకుముందు చూసిన మోడల్ లాగానే మనకి చిన్న చెక్స్ వచ్చినాయి మిడిల్ పార్ట్ మొత్తము గోల్డ్ జరీ థ్రెడ్ వీవింగ్తో. ఇంతకుముందు శారీ మోడల్ లాగానే బుటీస్ కూడా సేమ్ అంతే వచ్చినవి. బోర్డర్ వచ్చేసి అట్లానే లెవెన్ ఇంచెస్ వచ్చింది. లైట్ ఆరెంజ్ షేడ్ మనకి ఈ పై బోర్డరు కింద బోర్డర్ ఇలా వస్తుందండి. మిడిల్ పార్ట్లో వచ్చేసి సిల్వర్ పీకాక్స్ వచ్చినాయి చూడండి. డిజైన్ అనేది చాలా బాగా హైలైట్ అయింది శారీ. కొత్త కలర్ కాంబినేషన్. పై బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది పీకాక్స్ డిజైన్తో. మనకి శారీ లుక్ వచ్చేసి ఇలా కనిపిస్తుంది.
నైట్ ఫంక్షన్స్కి బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలా లుక్ వస్తుంది. తర్వాత పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి ఎల్లో కలర్ షేడ్లో వస్తుంది. బ్లౌజ్ అనేది సేమ్ ఎల్లో కలర్ షేడ్తో ఇలా హైలైట్ అయింది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి Lux green colour. Middle part మొత్తం గోల్డ్ జరీ థ్రెడ్ వీవింగ్తో ఇట్లా లీఫ్ డిజైన్ అనేది వస్తుంది. మనకి పై బోర్డరు కింద బోర్డరు సేమ్ వస్తుంది. డిజ డిజైన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. బోర్డర్ పార్ట్కి ఎప్పుడు రెగ్యులర్గా రాకుండా కొంచెం డిఫరెంట్ వీవింగ్ స్టైల్ అనేది వచ్చింది. మనకి ఇది బ్రౌన్ కలర్లో ఉంది బోర్డర్ అనేది. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది శారీ డిజైన్ అనేది ఇలా ఉంటుంది. నెక్స్ట్ పళ్ళు.
పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉంది,
డిఫరెంట్గా ఉంది.
కొత్త మోడల్, న్యూ డిజైన్ అండి.
అవును,
బ్లౌజ్ కూడా మనకి వర్క్ పని లేకుండా ఇలా వస్తుందండి. శారీలో ఏ డిజైన్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కుట్టించుకోవడానికి కానీ బ్యాక్ సైడ్ మనం బ్లౌజ్కి కానీ ఇలా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఇది బ్యాక్ పార్ట్కి వస్తుంది.
హ్యాండ్స్ కను బ్యాక్ పార్ట్ అనేది ఇలా వస్తుంది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి ఎల్లో కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి మిడిల్ పార్ట్ మొత్తం ఇలా చిన్న చిన్న సిల్వర్ ఫ్లవర్ వీవింగ్తో ఇట్లా డిజైన్ వస్తుంది. మనకి బోర్డర్ వచ్చేసి పైతానీ బోర్డరు, మనకి ఎమరాల్డ్ బ్లూ కలర్ వస్తుంది బోర్డర్ అనేది. దాని మీద గోల్డ్ జరీ వీవింగ్తో ఇలా పైతానీ బోర్డర్ అనేది లుక్ వచ్చింది శారీకి. పై బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎల్లో కలర్కి ఎమరాల్డ్ బ్లూ కలర్ వస్తుంది బోర్డరు. పళ్ళు కూడా చాలా బాగా హైలైట్ అయింది మనకి. ఎల్లో కలర్కి ఎమరాల్డ్ బ్లూ కలర్ అనేది. శారీ ఫ్రంట్ అనేది ఇలా వస్తుంది.
బ్లౌజ్ మా
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. మీకు బ్యాక్ సైడ్ కూడా గమనించుకోండి, వీవింగ్ ఇలా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్, ఇది front side weaving. Pure handloom పట్టు ఇవి మొత్తము, పవర్ లూమ్ అయితే కాదు. పవర్ లూమ్ అయితే మేమే చెప్పేస్తామండి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి డార్క్ నావీ బ్లూ కలర్ వస్తుంది. మిడిల్ పార్ట్ వచ్చేసి ఇలా గడి బుటా వస్తుందండి. మొత్తం థౌజండ్ గడి బుటా వస్తుంది. చిన్న చిన్న ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది గడి బుటా మిడిల్ పార్ట్లో. మనకి బోర్డర్ వచ్చేసి పర్పుల్ కలర్లో వస్తుంది. సిల్వర్ కలర్ వీవింగ్ ఉంటుందండి మిడిల్ పార్ట్ మొత్తము. ఇట్లా ఫ్లవర్ డిజైన్ హైలైట్ అయింది చూడండి పైన కింద బోర్డర్లో. లెవెన్ ఇంచెస్ వస్తుంది బోర్డర్ కూడా. నావీ బ్లూకి dark purple colour border silver వీవింగ్తో వచ్చింది. నెక్స్ట్ పళ్ళు డార్క్ రెడ్ కలర్ వస్తుంది పళ్ళు. ఇలా గ్రాండ్ పళ్ళు వచ్చింది. మనకి పై బోర్డర్ అనేది ఇంత ఉంటుందండి, ఒక సిక్స్ ఇంచెస్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి dark red colour hand purpose border. Navy బ్లూకి డార్క్ ఇట్లా రెడ్ కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి డార్క్ ఎల్లో కలరు, మనకి బోర్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ షేడ్ వస్తుంది. సిల్వర్ వీవింగ్ అండి, మనకి లైట్గా గోల్డ్ వీవింగ్ లా కనిపిస్తుంది కానీ సిల్వర్ వీవింగ్ వస్తుంది. ఈ వీవింగ్ మిడిల్ పార్ట్లో చూడండి, మొత్తం పీకాక్స్ డిజైన్ అనేది ఇట్లా పైతానీ బోర్డర్ హైలైట్ అయింది మనకి బాగా ఈ శారీకి. మిడిల్ పార్ట్ వచ్చేసి మనకు కొంచెం మీడియం చెక్స్ అనేది ఇలా వస్తుంది. ఈ చెక్స్ మధ్యలో ఇట్లా చిన్న చిన్న బుటీస్ హైలైట్ అయినవి. పై బోర్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. నెక్స్ట్ పళ్ళు చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, సిల్వర్ థ్రెడ్ వీవింగే వస్తుంది పళ్ళులో కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్. డార్క్ ఇట్లా ఎల్లో కలర్కి డార్క్ రెడ్ కలర్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ బోర్డర్. మనకి ఈ శారీస్కి వచ్చేసి మనకి నేత అనేది ఎక్కువ పడుతుందండి వీటికి. ప్యూర్ పట్టు శారీస్ కదండి, కొంచెం అందుకని కాస్ట్ ఉంటుంది.
అంటే ఈ శారీస్కి వాళ్ళు నేసే నేతను బట్టి కూడా వాళ్ళు కాస్ట్ నిర్ణయిస్తారు, అంతే కదా?
మనకి త్రీ డేస్ పడుతుంది ఒక్కొక్క శారీ వాళ్ళు ఇది నేయాలంటే త్రీ డేస్ పడుతుంది.
చూడు,
నెక్స్ట్ ఈ శారీస్ వచ్చి కూడా హ్యాండ్లూమ్లోనే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి. ఇందాక మోడల్ కూడా అంతే, పెద్ద పట్టు చీరలు. వెయిట్ మనకి ఎక్కువ ఉండవండి, లైట్ వెయిట్లోనే వస్తాయి శారీస్ అనేది. ఓపెన్ చేసి చూద్దాం ఈ మోడల్స్ అనేది.
అంటే అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి సరిపోయే విధంగానే తీసుకున్నాము.
ఎమరాల్డ్ బ్లూ కలరు శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదంతా శారీ ఫ్రంట్ పార్ట్. పళ్ళు అనేది ఇట్లా పింక్ కలర్ వస్తుంది, ఎమరాల్డ్ బ్లూ కలర్కి పింక్ కలరు ఇలా వస్తుంది పళ్ళు అనేది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. నువ్వు ఇది ఒకసారి ఒకసారి ఇది నువ్వు చూపించు.
ఏదమ్మా ఇట్లా పెట్టు, చాలా బాగుంది కదా, కలర్ చాలా బాగుంది చూడండి. అలాగే క్వాలిటీ కూడాను.
నచ్చిందా? నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
కలర్ వచ్చేసి dark brinjal colour, gold zari weaving వస్తుంది. బోర్డర్కి వచ్చేసి ఫోర్ ఇంచెస్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా మెంతి ఎల్లో కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్తో హైలైట్ అవుతుంది. డార్క్ బ్రింజల్ కలర్ శారీకి వచ్చేసి పళ్ళు మెంతి ఎల్లో కలర్ వచ్చింది. మనకి ఇట్లా గోల్డ్ స్ట్రైప్స్ వచ్చినాయి పళ్ళుకి వచ్చేసి మిడిల్ పార్ట్లో. బ్లౌజ్ వచ్చేసి సేమ్ మనకి పళ్ళు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్తో హైలైట్ అయింది. ఇది బ్లౌజు, ఇది శారీ బ్రింజల్ కలర్ అనేది. ఈ శారీ కలర్ వచ్చేసి టమాటా రెడ్ కలర్ వస్తుంది. మనకి టమాటా రెడ్ కలర్కి బోర్డర్ వచ్చేసి గోల్డ్ జరీ చూడండి, చాలా హైలైట్ అయి కనిపిస్తుంది. నెక్స్ట్ పళ్ళు వచ్చేసి మనకి డార్క్ బ్రింజల్ కలర్ పళ్ళు, ఇది పళ్ళు. నెక్స్ట్ బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది.
ఇంకొకసారి పళ్ళు చూపించమ్మా. చాలా బాగుంది,
ఈ గోల్డ్ స్ట్రైప్స్ అనేది బాగా ఈ పళ్ళుకి లుక్ వచ్చింది.
లుక్ వస్తుంది. ఈ అంచు కూడా, ఈ అంచు కూడా మంచి లుక్ వస్తుంది.
అవును, ఇదండి కలర్ కాంబినేషన్ అనేది ఇలా కనిపిస్తుంది.
బ్లౌజ్ ఏదమ్మా ఇందులో?
ఇది బ్లౌజ్. పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్తో హైలైట్ అవుతుంది.
ఓకే,
నెక్స్ట్ ఈ శారీ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలరు, బోర్డర్ వచ్చేసి గోల్డ్ జరీ థ్రెడ్ వీవింగ్తో వస్తుంది. ఇదండి శారీ కలరు. పళ్ళు వచ్చేసి డార్క్ రాణి పింక్ వస్తుంది ఇలా. ఇది వచ్చేసి బ్లౌజ్. పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్తో హైలైట్ అవుతుంది. ఇది బ్లౌజ్.
చూశారు కదండి, ఈ వీడియోలో చూపించినవన్నీ Pure handloom pattu sarees అన్నమాట. అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి పనికొచ్చే విధంగానే మేము సెలెక్ట్ చేసి తీసుకున్నాము. మీకు కూడా నచ్చాయనే అనుకుంటున్నాము. ఏ శారీ నచ్చిందో తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? బాయ్.